హలో గైస్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా! ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. కానీ రెగ్యులర్‌గా వండుకునే చికెన్ అయితే అస్సలు కాదు. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఇంకా మీరు ఫేవరెట్ అయిపోతుంది మీకు ఇది. ప్రతిసారి ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. సో చిన్న చిన్న టిప్స్‌తో ఎలా చేయాలి, ఏంటి అని చెప్పి మొత్తం వీడియో మొత్తం చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు రెసిపీ ఇంత టేస్టీగా రాదనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఏంటంటే ఈ చికెన్ ప్రిపరేషన్ కోసం ఇలా ఏంటంటే నేను ఒక 2 టొమాటోస్, ఇంకా కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, షాజీరా, జీలకర్ర, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, లవంగాలు, మిరియాలు, ఇంకా చెక్క, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా! వీటన్నింటినీ మనం ఏంటంటే కరివేపాకును కూడా తీసుకొని వీటన్నింటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి మనం. అప్పుడే మనకేంటంటే చికెన్‌కి బాగా మ్యారినేట్ అయినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం ఏంటంటే చికెన్ని ఉప్పు, పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్‌ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పెరుగు కూడా యాడ్ చేసుకోవడం ఇష్టం అంటే కొంచెం జ్యూసీగా కావాలి అనుకున్న వాళ్ళైతే, కొంచెం ఎక్కువ జ్యూసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోండి. అది మ్యారినేషన్ అయ్యేలోపు మనం ఏంటంటే ఇలా కొంచెం ఆయిల్‌ని ప్యాన్‌లో వేసుకొని అందులోని ఆనియన్స్‌ని మంచిగా ఫ్రై చేసుకోండి. అంటే ఇవి ఏంటంటే మనకి బ్రౌన్ ఆనియన్స్ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం చికెన్ని వేసాము. సో ఏంటంటే నార్మల్‌గా మనం బిర్యానీలోకి వేస్తూ ఉంటాం కదా బ్రౌన్ ఆనియన్స్. సో ఆ విధంగా ఏంటంటే ఆనియన్స్‌ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఆ నీచు వాసన కానీ అవేమీ రాకుండా చాలా మంచి ఫ్లేవర్‌తో వస్తుందన్నమాట కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నట్లయితే. సో చూసారు కదా, మంచిగా ఆనియన్స్‌ని ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఈలోపు మనం మసాలాను కూడా గ్రైండ్ చేసేసుకున్నాం కదా! అదే ఆయిల్‌లో ఆనియన్స్‌ని సెపరేట్ చేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో మీకు ముందుగా చూపించాను కదా! సో ఆ మసాలాని ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. కలర్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకున్నాం కదా మనం, స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. సో ఈ మసాలాని ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాకున్న పచ్చివాసన అంతా కూడా పోయేంతటి వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్‌లో పెట్టుకుంటే మాడిపోతుంది మసాలా కాబట్టి. చూసారు కదా మొత్తం ఆయిల్ అంతా పైకి తేలి మసాలా అనేది ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇది ఫ్రై అయిందా లేదా తెలుసుకోవడానికి మనకి ఆ స్మెల్ బట్టే తెలిసిపోతుంది అనమాట. ఈ మసాలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా మీరు మ్యారినేట్ చేసుకోండి చికెన్ని. అలా హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు చికెన్ ముక్కలన్నీ మసాలాలో వేసేసుకున్న తర్వాత వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. ఆ మసాలాకి చికెన్కి బాగా పట్టేటట్టు, మసాలా ముద్ద ఏంటంటే చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో ఏంటంటే మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి. సో ఏంటంటే మనకి అది అడుగు పట్టకుండా ఉంటుంది. ముక్కలు అలా కలపడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది కొంచెం ఇగురు కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నింటినీ పైన వేసేసుకోవడమే అనమాట. ఇందులో మనం ఎలాంటి ఎక్సెస్ వాటర్ని అయితే నేను యాడ్ చేసుకోలేదండి. మనకి ఈ చికెన్కి వచ్చిన వాటరు, ఇంకా మనం ఏంటంటే టొమాటోస్ ఇవన్నింటినీ మనం పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కదా, ఈ వాటరే సరిపోతుంది మ్యాక్సిమమ్. ఇంకా మీకు చెప్పాను కదా, ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే కర్డ్ని యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ వస్తుందన్నమాట. వాటర్ని అయితే నేను అస్సలు యాడ్ చేయట్లేదు. మసాలా మిక్సీ చేసుకునేటప్పుడు ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఆ గ్రేవీ వాటర్నే మళ్ళీ ఇందులో వేసేసాను అనమాట. అంతేగాని ఇంకా మనం గ్రేవీ కోసం మళ్ళీ ఎక్సెస్గా మనం వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఆనియన్స్ని ఇందులో వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులో వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసి కసూరి మెత్తి ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. బాగా ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక 7 to 8 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేయండి. సో that మనకి ఏంటంటే ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకి ఆ ఆవిరితో చాలా బాగా పడుతుందన్నమాట. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఎక్కువసేపు మనకి ఆ మసాలాలోని చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకున్నా, లేదంటే మనకి ఏంటంటే ఆ ఆవిరికి పట్టించినా కూడా చాలా బాగుంటుంది. చికెన్ వండుకునేటప్పుడు మనం ఆ గ్రేవీలో ఈ ముక్కల్ని ఎంతసేపు మనం బాయిల్ చేస్తున్నాం అన్నదే మ్యాటర్. దాన్ని బట్టే టేస్ట్ బాగా వస్తుంది. సో చూసారు కదా, నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా మొత్తం అంతా దగ్గర పడేటట్టు ఆయిల్ కొంచెం పైకి తేలుతుందనమాట. ఇంకా ఆ టైంలో మనం ఏంటంటే ఇలా మూత తీసి చూసినట్లయితే చూసారు కదా, ముక్క కలర్ కానీ గ్రేవీ కలర్ కానీ ఎంత బాగుందో. మనం అస్సలు వాటర్ యాడ్ చేయకపోయినా చూడండి ఎంత మంచిగా గ్రేవీతో వచ్చిందో. మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఆయిల్ కానీ లేకపోతే ఏంటంటే మనం ఆ జ్యూస్ అదంతా యాడ్ చేసాం కదా, టొమాటో పేస్ట్ అదంతా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ సరిపోతుందన్నమాట. చాలా వరకు సరిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి. వాటర్ యాడ్ చేయకుండా కూడా మనకి గ్రేవీ చాలా ఎక్కువగా వస్తుంది. సో చూసారు కదా, ఆ ముక్క కానీ గ్రేవీ కలర్ కానీ చూస్తుంటేనే మనకి ఇది ఎంత మంచిగా వచ్చిందో అనేది మనకి అర్థమైపోతుంది అనమాట. ఒక్కసారి రెగ్యులర్గా కాకుండా ఇలా నేను చెప్పే విధంగా చికెన్ కర్రీని ట్రై చేసి చూడండి. ఇంకొకసారి ఇంకా మీరు వేరే స్టైల్లో చేయడమే మర్చిపోతారు. ఇదే విధంగా చేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ ఏంటంటే రైస్లోకైనా లేకపోతే చపాతీలోకైనా లేకపోతే మనకేంటంటే ఫ్రై బిర్యానీ చేస్తాం కదా, సో హాఫ్ బాయిల్ చేసుకొని దానిపైన ఈ చికెన్ వేసేసుకొని ఇంకొక 20% కూడా మనం బాయిల్ చేసుకున్నట్లయితే అందులో బిర్యానీలోకైనా బగారా రైస్లోకైనా ఇలా ఎందులోకైనా బాగుంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఇలా చికెన్ కర్రీ మంచిగా వైట్ రైస్లో కలుపుకొని తింటే చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వైట్ రైస్లో కలుపుకొని తింటేనే మనకి ఏంటంటే చికెన్ కర్రీ తిన్నట్టు మంచి ఫీల్ వస్తుంది. ఇంకా మనం బిర్యానీతో తిన్నా, బగారా రైస్‌తో తిన్నా అవి వేరే ఫ్లేవర్స్ వస్తాయి. కానీ చికెన్ ఫ్లేవర్ తెలియాలంటే మాత్రం వైట్ రైస్‌తోనే తినాలి. చాలా చాలా ఇష్టం నాకు ఇలా వైట్ రైస్‌లో చికెన్ కర్రీ తినడం అంటే. చూసారు కదా! మనకి ఆ పీస్ కూడా మనకేంటంటే ఎంత టెండర్‌గా వచ్చిందో, చాలా చాలా సాఫ్ట్‌గా వస్తదనమాట. అండ్ చాలా మంచిగా బాయిల్ అవుతది. మంచిగా ఫ్రై అవుతది కూడా. బయట చూసారు కదా ఎంత క్రిస్పీగా కనిపిస్తుందో, కానీ ఇలా మనం అనగానే, ఇలా మనం చూసారు కదా! ఇలా తింటున్నప్పుడు ఇలా అనగానే మనకేంటంటే అవి ఎంత మంచిగా బాయిల్ అయ్యి పీసెస్ అనేవి ఎంత ఈజీగా అయిపోతున్నాయో. సో, ఆ చికెన్ ముక్కతో మనం ఆ రైస్ తింటే ఆ మసాలా ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా భలే మంచిగా తగులుతాయన్నమాట. ఇందులో మనకి ఎలాంటి మసాలా దినుసులు కూడా మనకి తగలవు. ఎందుకంటే మనం అన్నీ మిక్సీ చేసేసుకున్నాం కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇంక నేను ఉంటాను. Bye bye.